Welcome to Ankam news. T P C C అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ బెంగళూరుకు చేరుకున్నారు. ఏఐసిసి ఓబీసీ సలహా మండలి సమావేశంలో పాల్గొంటారు. ఆయనతో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, శ్రీహరిలకు కర్ణాటక కాంగ్రెస్ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం కంజర్ బాట్స్, మంచిప్ప గ్రామాల్లో ప్రత్యామ్నాయ కరెంటు సరఫరా కోసం నిర్మించిన నూతన లైన్స్ను బాట్స్ సబ్స్టేషన్లో రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రారంభించారు. అనంతరం నూతన కలెక్టర్ కార్యాలయం వద్ద గల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించారు. మల్లారంలో సీఎం రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ఆదేశానుసారం అంబేద్కర్ చౌరస్తా వద్ద ఐదుగురుకు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ డీసీసీ డెలిగేట్ జవాజీ రమేష్, మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, పిట్ల నెహ్రూ, నగేష్లు పాల్గొన్నారు. అనంతరం హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ సెమినార్ వనస్థలిపురంలో నిర్వహించగా మెదక్ జిల్లా జనరల్ సెక్రటరీగా గుండ్ల వీరభద్రయ్యలను ఎన్నుకున్నారు. అనంతరం ఆయనకు శాల్వాతో సన్మానం చేశారు. రాష్ట్రంలో కల్తీ కల్లుపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఇటీవల కూకట్పల్లిలో కల్లు త్రాగి తొమ్మిది మంది మరణించిన సంగతి తెలిసిందే. కల్తీ కల్లు ఘటనలు వరుసగా చోటు చేసుకోవడంతో ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. కల్తీ కల్లుపై ఉక్కుపాదం మోపాలని అధికారులను ఆదేశించగా వివిధ జిల్లాల్లో ఎక్సైజ్ అధికారులు డిపోలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.